నమస్తే అవధాని. మనం ఫ్రీలకు చాలా ఎక్కువ అలవాటు పడ్డాం. దాంట్లో ఈ సెక్షన్ ఆ సెక్షన్ సంబంధం లేదు. అండ్ ఎంత తక్కువకి వీలైతే అంత తక్కువకి. ఇది వాస్తవానికి దీర్ఘకాలంలో మంచిది కాదు. తాత్కాలిక ప్రయోజనాలు బాగానే ఉంటాయి, కానీ దీర్ఘకాలంలో దీనివల్ల వచ్చే నష్టాలు చాలా ఎక్కువ ఉంటాయి. నాకు తెలిసి అంతకు ముందు కన్నా two thousand four two thousand three four తర్వాత అక్రాస్ the nation అన్ని రాష్ట్రాల్లో దేన్నైనా సరే ఫ్రీగా ఇస్తాము అని ప్రజలకు చెప్పి వాళ్ళ ద్వారా ఓట్లు తీసుకోవడం. ఒక సందర్భంలో దీన్ని క్విడ్ ప్రోకో అని కూడా అన్నారు. అది అవునా కాదా తర్వాత, బట్ మీకు మేము ఇది ఫ్రీగా ఇస్తాము, మమ్మల్ని పవర్లోకి తీసుకురండి. Majority section of the society వాళ్ళకి ఫ్రీగా ఇది ఇస్తాము అది ఇస్తాము అని పాలకులు అలవాటు చేశారు. అది పాలకుల పక్షాన. ప్రజలు ఫ్రీగా వస్తే తీసుకోవడంలో తప్పేమిటి? When government is offering there is nothing wrong అనే సైకలాజికల్ దీనికి వీళ్ళు వచ్చేసారు. ఇద్దరూ రెండు వైపులా మేం తప్పు కాదు, వాళ్ళు అడుగుతున్నారు కనుక మేము ఇస్తున్నాం రాజకీయ నాయకులు, వాళ్ళు ఇస్తున్నారు కనుక మేము తీసుకుంటున్నామని ప్రజలు. It's a blame game. వీళ్ళు వాళ్ళ మీద, వాళ్ళు వీళ్ళ మీద ఆరోపణలు. కానీ వాస్తవం ఏమిటంటే ఇద్దరు తప్పే. ఆ ఇద్దరూ తప్పి దాని ప్రభావం, ప్రతికూల ప్రభావం ఏమిటి అంటే, ఒక సానుకూల ప్రభావం రాజకీయ పార్టీలకి వాళ్ళు పవర్లోకి వస్తున్నారు ఈ పేరు చెప్పి ఎక్కువగా, అంటే మెజారిటీ సందర్భాల్లో. ఇంకొక వైపు public for whatever sections it is వాళ్ళు తాత్కాలికంగా లబ్ధి పొందుతున్నారు. దీర్ఘకాలికంగా ఏమిటంటే దీని ప్రతికూలత ఆర్థిక వ్యవస్థ మీద భరించలేనంత. అదేమిటి అంటే yes, that's what it is. At least ఇవాళ ఒక పేపర్లో ఈనాడులో వచ్చిన కథనం బాగుంది. మన విద్యుత్ రంగ సంస్థల అప్పు లక్ష కోట్లు దాటింది. Just imagine. దీంట్లో ఇప్పుడు ఇప్పుడు రా ఎవరు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి చీఫ్ మినిస్టర్గా వచ్చిన తర్వాత కర్ణాటకలో అమలు చేసిన ఫ్రీ పవర్ దాన్ని ఇక్కడ అమలు చేశారు. అలాగే అంతకుముందు ఎప్పుడో దాదాపు ఇరవై ఐదు ఇరవై ఏళ్ల క్రితం, రెండు దశాబ్దాల క్రితం రాజశేఖర రెడ్డి మొదలుపెట్టిన free power to farm sector అది నడుస్తుంది. ఈ రెండు నడుస్తాయి ప్రస్తుతం ఫ్రీగా ఉంది. మిగిలిన ఒకటి రెండు ఏమైనా ఉన్నాయో నాకు క్లియర్ ఐడియా లేదు కానీ but these are the major two.
అండ్ ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వము కూడా తాము ఫ్రీగా ఇవ్వాలి అని ఆయా డిపార్ట్మెంట్లకి డైరెక్ట్ చేస్తాయి, అయిపోతుంది. కానీ వాళ్ళకి పే చేయాల్సిన అమౌంట్స్ పే చేయవు. ఆ డిపార్ట్మెంట్స్కి గవర్నమెంట్ ఇచ్చి రావాల్సిన అమౌంట్స్ రావు. దాని కారణంగా ఈ అప్పులు విపరీతంగా. కథనం ఒక బ్రీఫ్ ఇది చెప్తారు చూడండి. జెడ్కో అప్పు ముప్పై ఒక్క వేల ఐదు వందల ఇరవై ఎనిమిది కోట్లు, ట్రాన్స్కో అప్పు ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్లు, సౌత్ డిస్కామ్ అప్పు ముప్పై ఎనిమిది వేల తొంభై రెండు కోట్లు, నార్త్ డిస్కామ్ అప్పు ఇరవై రెండు వేల నూట ముప్పై కోట్లు. ఈ మొత్తం కలిపి లక్ష కోట్ల నూ లక్ష కోట్ల నూట ఎనభై కోట్లు, లక్ష నూట ఎనభై కోట్లు ఈ మొత్తం. దీనికి ఎవరిని బాధ్యతలు చేద్దాం? పాలకులనా పాలితులనా? ఇద్దరు తప్పే. అండ్ మనం ఒక సెక్టార్ గురించి మాట్లాడుకుందాం, కేవలం ఒక sector, that is this one. Okay, అంటే ఇది ఎంతకాలం ఎలాగా, దీన్ని ఎవరు బ్రేక్ చేస్తారు? No idea. ఎవరైనా బ్రేక్ చేసే ధైర్యం చేస్తారా? No idea. నాకు తెలిసి ఎవ్వరు చేయరు, irrespective of all political parties. మీరు కమ్యూనిస్ట్ తీసుకోండి, బీజేపీ తీసుకోండి, ఆల్రెడీ ఇప్పుడు పవర్లో ఉన్న కాంగ్రెస్ తీసుకోండి, లేదా ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ తీసుకోండి, ఏ ఒక్కరూ కూడా దీన్ని బ్రేక్ చే ఫ్రీగా ఇవ్వడం అన్నదాన్ని బ్రేక్ చేసే ప్రయత్నం చెయ్యరు. దీని కారణంగా ఏమిటంటే వ్యవస్థలు కుప్పకూలుతాయి. ఇప్పుడు లక్ష కోట్ల అప్పున్న విద్యుత్ సంస్థలు సంవత్సరానికి కట్టే వడ్డీ జస్ట్ తొమ్మిది వేల కోట్లు. యావరేజ్న రోజుకి ఇరవై ఐదు కోట్ల రూపాయలు వడ్డీ చెల్లిస్తున్నాం మనం. And whose fault it is? Okay, ఇది ఒక సెక్షనేనా? ఇట్లాగ అన్ని సెక్షన్సా? మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం చాలా సందర్భాల్లో, నథింగ్ కమ్స్ ఫ్రీ అనే కాన్సెప్ట్కి రెండు వేల నాలుగు నుంచి అడ్డం పడ్డం మొదలైంది. అప్పటి వరకు సొసైటీలో ఒక విధమైన మార్పు వచ్చింది. People are ready to pay whatever the partial amount it is. నేను ఒకసారి చెప్పాను ఇంతకుముందు, రెండు వేల నాలుగుకు ముందు హాస్పిటల్స్లో రెండు రూపాయల టికెట్ కొనేవారు. ఎవరు హాస్పిటల్ వెళ్ళినా నథింగ్ is free. ఆ రెండు రూపాయలకి ఆ రెండు రూపాయల పేషెంట్ పే చేసే అమౌంట్ తోటి చాలా హాస్పిటల్స్కి కొంత రిజర్వ్ ఫండ్ వచ్చేది. They are able to address some problems. And ఒకసారి ఫ్రీ అన్న తర్వాత అక్కడ చివరికి వాష్రూమ్స్ క్లీన్ చేసే ఫినైల్ బాటిల్స్ కూడా ఉండవు. ఇండెంట్ రావాలి, ఇండెంట్ వచ్చిన తర్వాతే అక్కడి నుంచి పైన రావాలి. అది నెల పడుతుందా, రెండు నెలలు పడుతుందా, మూడు నెలలు పడుతుందా తెలియదు. అప్పటి వరకు వాళ్ళు స్ట్రిక్ట్గానే ఉంటాయి. That's what is happening.
అండ్ అంటే ఈ ఫ్రీ అనేది అక్కర్లేని సెక్షను, అవసరం లేని సెక్షన్ వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళని కూడా ఎందుకు దీంట్లో ఇన్వాల్వ్ చేస్తున్నారు, వాళ్ళకు కూడా ఎందుకు ఫ్రీ ఆఫర్ చేస్తున్నారు తెలియదు. ఫ్రీ బస్సు ఉంది, ఎవరైనా ఎక్కచ్చు, including all employees who are working. I D cards ఉంటే చాలు, ఏది ఓటర్ ఇది మన ఆధార్ కార్డు ఉంటే చాలు, ఎవరిబడి is being allowed. అట్లాగే ఫ్రీ పవర్ కర్ణాటకలో అయితే చాలామందికి ఎవరి ఎఫోర్డబుల్ సెక్షన్స్ కూడా ఫ్రీ పవర్ ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ మన దగ్గర ఓకే రైట్, ఇంతకుముందు రైతు బంధు గురించి వాటి గురించి వచ్చినప్పుడు కూడా రైతు బంధు జస్ట్ పొలం ఉంటే వాళ్ళు దున్నకపోయినా ఇచ్చేసారు. అక్కడ దాన్ని కట్టేం చేద్దాన్ని గవర్నమెంట్ డిసైడ్ చేసింది కదా, మరి అన్ని సెక్షన్స్లో ఇది ఎందుకు చేయకూడదు? Yes, if there is someone who deserves it really, yes, ఏదో చిన్న గుడిసెలో ఉంటారు, చిన్న పాకలో ఉంటారు, వాళ్ళ ఆదాయాలు తక్కువ ఉన్నాయి, yes they deserve it, but not for all. వాళ్ళ ఎకనామిక్ కండిషన్స్ చూసుకుని వాళ్ళ మీద ఈ బరువు వేయాల్సిందే. లేని పక్షంలో ఒక స్టేజ్ వచ్చిన తర్వాత డిస్కమ్స్ ఇవన్నీ చేతులెత్తేసి we are sorry అనే స్టేజ్ వచ్చేస్తుంది. And that leads to total privatization. And once it went to private sector you can't stop it. చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు టెలికమ్యూనికేషన్స్లో ప్రైవేట్ సెక్టర్ చూసాము, చాలా వాటిలో చూస్తున్నాం. And that will be the end result of offering anything free.